ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరు బాగుండాలని, మీరు చేస్తున్న ఉద్యోగాలను, మీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు దీవించాలని అనుదినం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. మరి దేవుని వాక్యము సజీవమై బలము గలదై అది రెండంచులు గల ఖడ్గం వంటి రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధిస్తూ ఉన్నదంట. ప్రభునందు ప్రియులారా, మరి ప్రతి ఒక్క విశ్వాసి దేవుడి దగ్గర కూర్చుండి, మరి దేవుని సన్నిధిలో కూర్చుండి అనేక దినములుగా వాక్యము వింటూ ఉంటాం. అయితే దేవుని వాక్యము ఒక మనిషి జీవితాన్ని మారుస్తాయి. అంటే మా మనిషి యొక్క ఒక విశ్వాసి యొక్క ప్రవర్తనలో మార్పును కలగజేస్తుంది. మార్పును కలగజేయకపోతే అది దేవుని వాక్యము కాదు. వాక్యం అంటే సజీవమై రెండంచులు గల వాడిగల ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనను శోధిస్తుందంట. ప్రియులారా, వాక్యం మన హృదయంలో ఉన్న తలంపులను ఆలోచనలను శోధిస్తూ ఉంటుంది. ఆ వాక్యం మనల్ని శోధించినప్పుడు ఆ వాక్యం మనలో కార్యం జరిగిస్తూ ఉంటుంది. అంతవరకు మరి మన హృదయంలో ఎప్పుడైతే వాక్యానికి చోటిస్తూ ఉంటామో, ఎప్పుడైతే మన హృదయంలో వాక్యానికి చోటించినప్పుడు అది మన యొక్క హృదయాన్ని అది మార్పు మార్పు కలగజేస్తూ ఉంటుంది.
దేవుని వాక్యం ఏమంటా ఉన్నదంటే, కీర్తనల గ్రంథం నూట నలభై ఏడు అధ్యాయము పంతొమ్మిదిలో, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని ఏ జనముకి లాగునా చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. వాక్యమును దేవుడు యాకోబుకు ఇశ్రాయేలుకు తెలియజేసినాడు. ఆయన వాక్యమై ఉన్నాడని మరి దేవుని వాక్యం సెలవిస్తా ఉన్న యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం చూస్తే వాక్యము దేవుడై ఉండెనని వాక్యం సెలవిస్తాను. ఈ వాక్యం మనిషి యొక్క జీవితాన్ని మారుస్తుంది. దేవుడు మన జీవితాన్ని మార్చగలడు. వాక్యం విని కూడా మనం మారటం లేదంటే వాక్యానికి మన హృదయంలో చోటు ఇవ్వటం లేదని, స్థానాన్ని కల్పించటం లేదని అర్థమవుతూ ఉంటుంది. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మరి పది పదకొండులో మనం గమనించినట్లయితే, వర్షము హిమము ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనము భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చెయ్యును. అంటే వర్షమును హిమము ఆకాశము నుండి భూమి మీద పడి ఆ భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును అది చేస్తూ ఉంటుందంట. అలాగే దేవుని నోట నుండి వచ్చిన ప్రతి మాట కూడా నిష్ఫలంగా ఆయన యొద్దకు మరలక అనుకూలమైన దానిని నెరవేరుస్తుందని వాక్యం సెలవిస్తాను. వర్షం పడినప్పుడు వర్షము మనం వేసిన పంట మనకు ఫలాన్నిచ్చి మనం తినుటకు ఆహారాన్ని ఇస్తుంది. అలాగే దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట అది అనుకూలమును అనుకూలమైన దానిని నెరవేరుస్తుంది. ఆ మాట కార్యమును సఫలం చేస్తుందని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అంటే దేవుని వాక్యము మన జీవితంలో కార్యము ఖచ్చితంగా జరిగిస్తూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మరి దేవుని మాట, దేవుని వాక్యము తప్పక మన జీవితంలో కార్యం జరిగిస్తూ ఉంటుంది. ఎలాగైతే ఆకా ఆకాశము నుండి వర్షము, ఆకాశము నుండి హిమము వచ్చి భూమిని తడిపి విత్తమును భుజించవానికి ఆహారాన్ని ఎలా కలగజేస్తూ ఉంటుందో, దేవుని మాట కూడా మన జీవితాన్ని మారుస్తూ ఉంటుంది, ఫలింపజేస్తూ ఉంటుంది. దేవుడు అంటా ఉన్నాడు, ఆయన వాక్యము కార్యము జరిగిస్తూ ఉంటుంది, జరిగించకుండా ఉండదు. ప్రియులారా, చాలామంది మీటింగ్స్కి వెళ్ళి మరి మీటింగ్స్ వెళ్ళినప్పుడు ఎక్కడైనా ప్రేయర్ ఆ సెల్కి వెళ్ళినప్పుడు కూడా దైవజనులు ఆత్మపూర్ణై ప్రవర్తించినప్పుడు ఆ యొక్క మాట వారి జీవితంలో ఫలించినప్పుడు మరి వారు వచ్చి ఆ మాటను బట్టి దేవునికి సాక్ష్యం చెప్తా ఉంటారు. వాళ్ళ జీవితం ఇలా మరి మారింది, దేవుడు మా జీవితంలో ఇట్లా కార్యం చేసిండని వాళ్ళు సాక్ష్యం ఇస్తూ ఉంటారు. దాన్ని బట్టి మనం ఎంతో ఆనందిస్తూ ఉంటాం. అవును ప్రియులారా, దేవుని వాక్యాన్ని దేవుని వాక్యానికి మనం హృదయాన్ని ఎప్పుడైతే ఇస్తామో దేవుని వాక్యం మన జీవితంలో కార్యం జరిగించడం మనము చూస్తూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మనిషి యొక్క జీవితాన్ని వాక్యము మరి మార్చకపోతే మరి అది వాక్యము కాదు. మనిషి యొక్క జీవితము వాక్యం ఖచ్చితంగా మారుస్తూ ఉన్నది. మరి నీ యొక్క జీవితము మారటం లేదంటే నువ్వు వాక్యానికి నీ జీవితంలో చోటు ఇవ్వటం లేదని అర్థం. వాక్యము ప్రాణాత్మ కీళ్ళను మూలుగులను దూరుచు హృదయాలోచనలు అది పరిశోధిస్తూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో మరి మార్పు కలగటం లేదు, నువ్వు మార్పు చెందటం లేదంటే వాక్యాన్ని నువ్వు వినటం లేదు. నీ జీవితంలో మార్పు కలగటం లేదంటే వాక్యానికి నువ్వు చెవి యొగ్గటం లేదని అర్థమవుతూ ఉంటుంది. వాక్యము ఖచ్చితంగా మనిషి యొక్క జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. దావీదు అంటాడు నూట పంతొమ్మిదో కీర్తన యాభైలో, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, బాధలలో నాకు నెమ్మది కలగజేస్తూ ఉన్నది. దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది, బాధలలో అది నెమ్మది కలగజేస్తూ ఉంటుంది. దేవుని వాక్యము మనల్ని నెమ్మది కలగజేయకపోతే అది దేవుని వాక్యము కానే కాదు. ప్రభునందు ప్రియులారా, మరి మనిషి జీవితంలో మార్పు రావటం లేదు, మన ఎన్ని వాక్యాలు విన్నా మన జీవితం మార్ మార్పు చెందటం లేదు అంటే జనాలు దురద చెవులు కలిగి కలిగిన వారై హితబోధకు చెవులను సిద్ధంగా ఉంచడం లేని వారుగా ఉంటున్నారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో చెప్తాను. జనాలు హితబోధకు మరి దురద చెవులు గలవారై ఉన్నారంట, వింటలేరు. అంటే వాక్యానికి తమకు అనుకూలమైన బోధలు వింటారు తప్ప ప్రతికూలమైన బోధలను వాళ్ళు వినరు, హెచ్చరించే మాటలను వినరు.
కానీ వారికి కావలసిన దాన్ని మాత్రమే వాళ్ళు వింటూ ఉంటారు. వాళ్ళ జీవితాన్ని మార్చే మాటలు వాళ్ళకు చెవికి ఒగ్గవు. ఆనాడు బాప్తమిస్ బాప్తీసం ఇచ్చి యోహాను ఏమంటున్నాడంటే మత్తయి సువార్త మూడో అధ్యాయంలో, సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పించువాడు ఎవడు, మీకు బుద్ధి చెప్పువాడు ఎవడు అని అన్నప్పుడు అక్కడి నుంచి ఆ సువార్తను ప్రకటిస్తూ ఉంటే అనేకులు వచ్చి ఆ యోర్దాను నదిలో బాప్తీసం పొందడం, వారి యొక్క పాపాలు ఒప్పుకొని బాప్తీసం పొందడం జరుగుతూ ఉన్నది. ప్రియులారా, మన యొక్క జీవితాన్ని మరి దేవుని వాక్యానికి అంటే దేవునికి మనం అప్పగించినప్పుడు ఆ వాక్యమే మన జీవితంలో కార్యం జరిగిస్తూ ఉంటుంది. నీ జీవితంలో ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు వాక్యం వింటా ఉన్నావు, నీ జీవితంలో మార్పు రావటం లేదంటే నీ యొక్క కన్నులకు మరి వాక్యము ప్రకాశించనీయకుండా సాతాను నిన్ను అడ్డుకుంటా ఉన్నది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదంటే నీ వాక్యం వెల్లడగుడుతోనే మాకు వెలుగు కలుగుచున్నదని అంటా ఉన్నారు. దేవుని వాక్యం వెల్లడగుడుతోనే వెలుగు కలుగుతా అంటే కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఐదో వచనంలో దేవుని వాక్యం అది మనిషిని ఒక మనోనేత్రాలను వెలిగింపజేస్తూ ఉన్నది. నీ మనోనేత్రాలు వెలిగింపజే చేయటం లేదంటే నువ్వు వాక్యానికి మరి చెవిని ఎగ్గటం లేదని అర్థమవుతా ఉన్నది. వాక్యము మన హృదయంలో తప్పకుండా కార్యము జరిగిస్తూ ఉంటుంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం చూసినట్లయితే, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యమును విని గ్రహించువాడు, అట్టివాడు సఫలుడై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును. దేవుని వాక్యము ఎవని హృదయంలో అయితే మరి పడతాడో వీడు మంచి నేలను పడిన విత్తనం వలె ఉంటాడంట. వాడు ఏం చేస్తాడంట? అట్టివాడు సఫలుడై నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగాను మరి వర్ధిల్లుతూ ఉంటాడంట. ప్రభునందు ప్రియులారా, మన హృదయ స్థితి ఎలా ఉన్నది? ముళ్ళలో పడిన విత్తనం వల్ల ఉందా? చాలా మన్నులలో మన్ను మన్ను లేని మన రాతి నేలలో పడిన విత్తనంలా ఉందా? ఎలా మన జీవితం, మన హృదయం ఉన్నది? మనం ఫలించడం లేదంటే వాక్యాన్ని మనం లోతుగా మరి మన హృదయంలో నాటింపు చేసుకోవటం లేదు కాబట్టి మనము ఫలించడం లేదు. వేరు లేనందున ఎండిపోతూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడవ వచనంలో చాలామంది వారి హృదయంలో మరి వాక్యము విత్తబడినప్పుడు, వారికి తాకినప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంట? వాత వేయబడిన మనస్సాక్షిని కలిగి ఉంటున్నారని దేవుని వాక్యం సెలవిస్తున్నది. వాక్యము నీతోని మాట్లాడినప్పుడు, మనతోని మాట్లాడినప్పుడు, ఈ వాక్యము నాతోని కాదులే, ఇది నాకు కాదులే అని వాత వేయబడిన మనస్సాక్షి కలిగి ఎవరైతే ఉంటున్నారో వారి జీవితంలో మార్పు అనేది జరగదని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. మనస్సాక్షిని చంపుకోవడం, అందుకనే వారి జీవితంలో మరి వాక్యము యొక్క ఫలింపు అనేది జరగటం లేదు. ఎవరైతే మనస్సాక్షిని చంపుకుంటా ఉంటారో దేవునిలో వాళ్ళు ఎదగలేరు. ప్రభునందు ప్రియులారా, దేవుడు నిన్ను తాకినప్పుడు నీ హృదయాన్ని మరి దేవునికి నువ్వు ఇయ్యకపోతే నీ హృదయంలో దేవునికి స్థానం ఉండదు. అంటే దేవుని వాక్యానికి స్థానం ఉండదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన జీవితాలలో మరి దేవుడు కార్యం జరిగించాలంటే దేవుని యొక్క వాక్యము ద్వారానే దేవుని కార్యము జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న నీవు నీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు జరిగించాలి, నీ జీవితము ఫలించాలి అంటే మరి కీర్తనల గ్రంథము మరి మొదటి అధ్యాయము మరి మనము గమనించినట్లయితే ఆ దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువలన యొరను నాటబడినదై ఆకువాడక తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునంట. మనం ఏం చేయాలంట అంటే నీటి కాలువల యొరను నాటబడినదై నాటబడిన వాడమై మనం ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని ద్వారా మన జీవితాన్ని మరి మనము మన జీవితాన్ని ఫలింపజేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆకు వాడక మనం తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టు వలె మనం ఎదుగుతూ ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి వాక్యం వింటున్న నీవు నేను మన జీవితంలో దేవు దేవుని మనం మన జీవితంలో మనం ఫలించడం లేదంటే దేవుని వాక్యానికి మనము స్థానం ఇవ్వడం లేదని అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మన జీవితంలో ఎప్పుడైతే దేవుని వాక్యానికి స్థానం ఇస్తూ ఉంటామో ద్రాక్షవల్లి ఫలించినట్లుగా క్రీస్తులో నువ్వు ఫలించగలుగుతూ ఉంటావు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.